శ్రావణికా
అలా ఇసిరి పర్లేదు, అంటే అలా ఇసురు ముందుకు వచ్చి.
కొబ్బరికాయ.
అమ్మా.
ఏ మీరు వెనక్కి రండి కొంచెం.
అమ్మా. అలా ఇసిరి మాకు.
విసిరాలి ఇంకా గట్టిగా.
అదే పడితే అదే పడుతుంది. అదే నువ్వే తీసావా? ఒళ్ళంతా ఎక్కడ పడుతుంది?
ముందుకుంది.
మొక్కేసారు.
వచ్చే సంవత్సరానికి చల్లగాను.
అక్షంతలు ఏమైనా అక్షంతలు.
అత్యంతలు.
అక్షతలు పళ్ళు వాళ్ళు పాప పట్టుకోవడానికి వచ్చారు కానీ పట్టుకోలేదే.
అయితే ఇస్తాను మాది వాటా ఇస్తాను, మాది వాటా ఇస్తాను, మొక్కలు చేసి అదే ఇసిరి ముందు.
ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.
నెమ్మదిగా.
అన్నీ ఒకసారి.
ఇప్పుడు అది దానికి వినాయకుడు పెద్ద వినాయకుడు చేయాలి మళ్ళీ. ఈ నీళ్ళు నీళ్ళు మంచి మందు పెట్టండి. చేసి పెట్టేస్తుంది. అప్పుడు వచ్చింది. చాలు, మళ్ళీ ఇక్కడ తెచ్చుకోవాలి.
అక్క, ఈ పళ్ళు ఏమి అవసరం లేదు.
ఇవి విసరడానికి ఉంచండి, మరి విసురుతారు కదా.
చాలు చాలు.
చేతితో.
అమ్మ, ఫస్ట్ ఇక్కడ దీపం పెడుతున్నారు.
కడవద్దు, వద్దమ్మా, కడిగితే.
ఇక్కడే ఉన్నాయి తమలపాకులు.
సంచి నిండా పూలు ఉన్నాయమ్మా. దాన్ని పెట్టమ్మా. తడి ఉంది కదా, తడి చేసుకో, తడి చేసి అడ్డు పెట్టు.
ఇటుపక్క కూడా బొట్టు పెట్టు.
ఇంకా వెలిగించొద్దా?
మూడు పెట్టు. అది రాని మరి
వెలిగించి దీపం వెలిగితే ఏముంది, వెలుగుతుంది ఎక్కువసేపు. పర్లేదమ్మా. అలా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే ఒంటి గంట చేసిన.
ఒకటే ఉంది.
చెయ్యాలా? కాదు, ఇది మాది కాదు, మా రాజకుమారుడు కాదు.
దండం పెట్టుకోండి రా, నుంచి దండం పెట్టుకోండి.
చెప్తా సునీష చేస్తుంది. తండ్రి భగవానా తండ్రి, మా అమ్మాయి తోటి ఇవాళ నోము వేయిస్తున్నాము. చల్లగా బాగా కాపాడి వచ్చే సంవత్సరం మనవడు పట్టుకోవాలగా ఆ సూర్యనారాయణమూర్తి కరుణించాలా, మేము ఆనందించాలా. బాలేదా?
మా డైరెక్ట్ గా
యూట్యూబ్ అమ్మ, యూట్యూబ్లో సూర్యనారాయణమూర్తికి ఎందుకు చేస్తారు పుట్టినరోజు? ఎందుకు చేస్తారు సూర్యనారాయణమూర్తి పండుగ? ఇక్కడ ఏదో అడుగుతారు.
ఏమో అమ్మకే చెప్పు, అమ్మనండి.
బాగుందమ్మా. సూర్యనారాయణమూర్తి పూజ ఎందుకు చేస్తారు ఇక్కడ? చెప్తూ చూడు, చిన్నపిల్లైనా మాకన్నా చిన్నదైనా బాగా చెప్తుందిరా.
సూర్యనారాయణ పూజ ఏం చేస్తారు? సూర్యనారాయణ బాగా చూడాలని చేస్తారు.
అలాగే అందరూ చెప్పలేదు.
ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కోసం, ఆరోగ్యాల కోసం చేస్తారు.
గాలి వేస్తుంది కదా, పర్లేదు, అలా వెనక్కి తెలిగించి లేపింది గాలి వేసేస్తుంది.
ఈ పూజ సూర్యనారాయణ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ ఉండాలి. కానీ అది తరతరాల నుంచి వస్తున్న ఆచారం. ఒక్కొక్క కుటుంబానికి ఉంటుంది, ఒక్కొక్క కుటుంబానికి ఉండదు.
ఏయ్!
సూర్యనారాయణ అంటే మంచి ఆరోగ్యం ఉండదు,
నోములు అనేవి ప్రతి ఒక్కరికి ఉండవు.
అందరికీ ఉండదు ఈ నూనె.
మంచిగా ఆరోగ్యం ఐశ్వర్యం.
ఉండవు. మొక్క కట్టినా మొక్క రాదు. అది నిష్ఠతో మొక్క కట్టితేనే మొక్క వస్తుంది.
కొంచెం ఇంకా వెనక్కి పెట్టవలసింది, అక్కడ నుంచోడాలి బాగుంది.
అదే మేము అయిపోయాక ఐడియా వచ్చిందమ్మా.
కొంచెం కొంచెం వెనక్కి అయితే అక్కడ నిలబడతాను.
ఇంకా పరిగెట్టడం లేరు కదా వదిన ఇక్కడ.
అదేలే అమ్మా,
నేను సైడ్ ఇంకా
ఎలా అనిపిస్తారు?
కాదు, అలా కొంచెం
అప్పుడు ఇస్తున్నారు. మేము ఐడియా తెలియదు.
కొంచెం ఇక్కడ అయితే ఇలా నిలబడ్డాను.
చిన్న హారతి పెట్టేసి
కొంచెం వెనక్కి పెట్టుకుంటే ఇలా నిలబడ్డాను, లేకపోతే కిందకి వెళ్ళిపోతాయి అమ్మా, కిందకి వెళ్ళిపోతాయి.
మొత్తం అంతా
కొంచెం ఇక్కడ అనుకో, అలా నిలబడ్డాను.
అలా ఆయన,
పాడుతుంది కొంచెం ముందుకు రా. మీ పడాయి.
ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం రాహుం జపే నిత్యం అక్షయం పరమం శివం
మంగళమాంగళ్యం సర్వపాపప్రనాశనం చింతాశోకప్రశమన వాయువర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసురనమస్కృతం పూజయస్వ వివస్వంత్యం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో ఏష తేజస్వి రశ్మిభావనః. ఏష దేవాసురగణాన లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మా చ విష్ణు చ శివస్కంద ప్రజాపతిః మహేంద్రో ధనదకాలో అశ్వినో మరుతో మనుః వాయుర్మహి ప్రజా ప్రాణ ఋతుకర్త ప్రభాకరః. ఆదిత్య సవితా సూర్య ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భాను సర్వరేణాదివాకరః. హరిదస్వ సహస్రాక్షి వ్యోమనాభస్తమోభేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో విద్యుదీది ప్లవంగమః ఆతపీ మండలీ మృత్యుః పింగళ సర్వతాపనః కవి విశ్వో మహాతేజ నక్షత్రగ్రహతారాణాం మణిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయప్రదాయ హర్యశ్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశు ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మాగ్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానసుకేశాయ సూర్యాయ దివ్యవర్చసే భాస్వతే సర్వపక్షాయ రుద్రాయ హితాత్మనే జ్యోతిషాం పతయే నమః. సప్తశామి కరాళాయ వహ్నయే ఏకచిత్తా మహాతేజ
కొద్దిగా వెనక్కరా, అప్పుడు వాళ్ళందరూ ఫుల్గా పడతారు.
బాగుంది.
కొబ్బరికాయ కొట్టియమ్మా. కొబ్బరికాయ కొట్టి.
ఒకళ్ళు వీడియో దీని ఫోన్లో బాగా వస్తుంది. తీయ. ఏమని పిలుస్తారు? ఆదిత్య ఏదో అంటారు. ఏమంటారు? ఏదో మీరు చెప్పాలి, నాకు తెలియదు. ఏటంటారు?
కాదే, వడపప్పు ఇందులో వేసి, నాకు ఆ గిన్నె కావాలా? ఇందులో వేసి అమ్మ, నీళ్ళు.
మేము ఎంత కన్వీనియన్స్‌గా మారిపోతాం.
ఎంత డబ్బు పెట్టినా సరే మేము ఎప్పుడు ఎరువు ఎరువే మేము.
ఇగో, ఇగో, నీళ్ళు ఇందులో.
చేశాను.
కొట్టాక వెలిగించేసి అప్పుడు చుట్టూ తిరగాలి కదా. ఎవరంటారు పిల్లలు పరిగెట్టుకెళ్ళి తెచ్చేది ఫోన్లు వచ్చే దాంతో తిప్పించి.
ఏంటి?
పరిగెట్టుకెళ్ళి తెచ్చగలరు ఎవరన్నా?
ఏటి కావాలి?
పర్లేదు, గిద్దటి ఇచ్చి ఇలాగే అమ్మ.
తమలపాకు వేసి ఇలాగా.
ఓ తమలపాకు
వేసి ఇలా తిప్పేస్తే
మీరు ఫొటోస్ తీస్తున్నారా? వీడియో ఫొటోస్ తీస్తాను అయితే. మీరు వీడియో తీస్తున్నారు కదా.
బాబా తెస్తావా? రెడీయా? రెడీయా? తీ. ఇలా పట్టుకో. మొత్తం కనిపిస్తుంది కదా, అందరూ కనిపిస్తుంది.
కనబడట్లేదు అక్కడ.
అటుగా అట్టే పంచుకుంది కానీ.
గుమ్మడికాయ పని చేసుకుంటారు ముక్క ముక్కలు ఎవరు తినేస్తారు ఒకళ్ళు వాళ్ళు.
ఆపి ఆపి ఇచ్చేసి.
కాసేపు ఆపు. ఆపేస్తున్నారు.
వచ్చే.
అంత చాలు చాలు.
ఉదయించు బాలుడు ఉన్ని పువ్వు సాయి, ఉదయించి బాలుడు ఉన్ని పువ్వు సాయి, ఉన్ని పువ్వు మీద ఉగ్రంపు పొడి సాయి, శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. మధ్యాహ్నం బాలుడు మల్లె పువ్వు సాయి, మధ్యాహ్నం బాలుడు మల్లె పువ్వు సాయి, మల్లె పువ్వు మీద ఉగ్రంపు పొడి సాయి, సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. సాయంత్రం బాలుడు సన్నా కుంకుమ సాయి, సాయంత్రం బాలుడు సన్నా కుంకుమ సాయి, సన్నా కుంకుమ మీద విక్రంపు పొడి సాయి, శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ. ఓం నమ శివాయ. ఓం శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
చాలా మంది అందరూ ఒక దగ్గర చేస్తారు. చాలా అందుకు గోల
ఏ అమ్మ రండి.
రావాలి కదా అందరికీ.
అమ్మా, ముందు రెండు పసుపు.
దాని మీద వేస్తే అది ఎలా
ముందుకెళ్ళి, కొంచెం ముందుకెళ్ళమ్మా.
పర్వాలేదు, అలాగా.
చేసి అమ్మకే తెలియదు, మర్చిపోయాను.
అమ్మా, ఇక్కడ క్యాచ్లు పట్టే వాళ్ళు చాలా.
శ్రావణిగా.
అలా ఇసిరి పర్లేదు. అంటే అలా ఇసురు ముందుకు వచ్చాను.
కొబ్బరికాయ.
జోరుకి ఇసిరమ్మా, అంతేనా?
ఒక్కేసారు.
ఇలా చూపెట్టు.
వచ్చే సంవత్సరానికి చల్లగాను.
అక్షింతలు.
మాది వాట ఎత్తాలి, మొక్కలు చేసి.
ఇసిరి ముందు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ.
స్వామి, నీకు చెప్తుంది కనుక ఇప్పుడు ఇసురు బాగాను. అక్కడ అది ఇసుని అమ్మా.
అందరూ నిలబడండి.
చూడు చూడు.